trump మొదటిసారి అమెరికా అధ్యక్షుడు అయినప్పుడు ఇండియాకి బహిరంగంగానే మద్దతు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు ప్రపంచ భౌగోళిక రాజకీయ పరంగా అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో రెండోసారి donald trump సాధించిన విజయం వల్ల ఇండియా పొరుగు దేశాలైన china, పాకిస్తాన్ల పరిస్థితి మరింత దిగజారే అవకాశం ఉంది. ఎందుకంటే trump మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు china, పాకిస్తాన్లు ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాయని, ఈ రెండు దేశాలు ఉగ్రవాదుల్ని ఇండియాపైకి అలాగే ప్రపంచంపైకి వదులుతున్నాయని donald trump బహిరంగంగానే విమర్శించారు. కాబట్టి ఇప్పుడు మరోసారి trump అమెరికా అధ్యక్షుడు అవ్వడం వల్ల ఇండియా పొరుగు దేశాలైన china, pakistan, బంగ్లాదేశ్లపై ఎలాంటి ప్రభావం చూపుతుందో ఇప్పుడు పరిశీలిద్దాం. మొట్టమొదటగా ఇండియా పొరుగు దేశం అలాగే ఇండియా యొక్క శాశ్వత శత్రు దేశమైన pakistan గురించి మాట్లాడితే, పాకిస్తాన్ని ఉగ్రవాదానికి కోట అని ప్రపంచం అంతా భావిస్తుంది. అయినా కానీ జో బైడెన్ ఎల్లప్పుడూ pakistan పట్ల సానుకూలంగా ఉండేవారు. అయితే trump మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఇండియాకి అలాగే ప్రపంచానికి ఉగ్రవాదాన్ని స్పాన్సర్ చేస్తున్నందుకు ఒక రేంజ్లో పాకిస్తాన్ను తీవ్రంగా విమర్శించారు. ప్రస్తుతం pakistan ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. అటువంటి పరిస్థితిలో అమెరికా అధ్యక్షుడిగా trump యొక్క పునరాగమనం పాకిస్తాన్కు ఆర్థిక భారాన్ని మరింత పెంచినట్లు అవుతుంది. ఎందుకంటే trump మొదటిసారి అమెరికా అధ్యక్షుడిగా ఉన్నప్పుడే అమెరికా పాకిస్తాన్కి ఇచ్చే ఆర్థిక సహాయాన్ని నిలిపివేశారు trump. అలాంటప్పుడు trump రెండోసారి అమెరికా అధ్యక్షుడు అయ్యారు కాబట్టి పాకిస్తాన్కి ఇక గడ్డు కాలమే. ఇక china గురించి మాట్లాడినట్లయితే జో బైడెన్ అమెరికా అధ్యక్షుడు అయినప్పటి నుంచి ఇండియా సరిహద్దుల్లో వాస్తవ నియంత్రణ రేఖ వద్ద ఐదు సంవత్సరాలుగా china తన సైన్యాన్ని మోహరించి ఇండియాను కవ్విస్తూ ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నించింది. అయితే ఇక్కడ జో బైడెన్ ఈ వివాదాన్ని ఒక్కసారి కూడా ఎక్కడా ప్రస్తావించలేదు. పంతొమ్మిది వందల తొంభై మూడు, రెండు వేల మూడు, రెండు వేల ఆరు, రెండు వేల పదమూడులో ఇండియాతో కుదుర్చుకున్న ఒప్పందాలు అన్నిటినీ china ఉల్లంఘించి ఇష్టం వచ్చినట్లు చేసింది. ఇండియా కూడా ఈ ఐదు సంవత్సరాలు చైనాకి ధీటుగా సమాధానం ఇచ్చింది. అది వేరే విషయం. కానీ trump విషయంలో అలా జరగదు. trump అమెరికా అధ్యక్షుడు అయ్యారు కాబట్టి చైనాపై సుంకాలను పెంచే అవకాశం ఉంది. అలాగే trump చైనాకు ఆర్థికంగా నష్టం కలిగించే అవకాశం ఉంది. మొదటిసారి trump అమెరికా అధ్యక్షుడు అయినప్పుడు చైనాతో వాణిజ్య యుద్ధం గురించి డైరెక్టుగా trump మాట్లాడితే china షాక్ అయింది. అలాంటి పరిస్థితుల్లో trump మళ్ళీ అమెరికా అధ్యక్షుడు అయ్యారు కాబట్టి చైనాతో వాణిజ్య యుద్ధం మొదలుపెట్టవచ్చు. అందువల్ల trump అమెరికా అధ్యక్షుడిగా ఉన్నంతకాలం చైనాకి మరింత ఇబ్బందులు ఎదురుకావచ్చు.
ఇక్కడ కొసమెరుపు ఏమిటంటే, అమెరికా అధ్యక్ష ఎన్నికల ఫలితాలు రావడానికి కొన్ని రోజుల ముందు ఇండియా సరిహద్దుల్లో మోహరించిన తన సైన్యాన్ని చైనా వెనక్కి తీసుకుంది. ఇప్పుడు ఇండియా యొక్క మరొక చిన్న పొరుగు దేశం బంగ్లాదేశ్ గురించి మాట్లాడినట్లయితే, జో బైడెన్ పరిపాలనలో బంగ్లాదేశ్లో తిరుగుబాటు చేయించి షేక్ హసీనా ప్రభుత్వాన్ని తొలగించి బంగ్లాదేశ్లో అమెరికాకు అనుకూలంగా ఉండే ప్రభుత్వాన్ని తీసుకువచ్చారు. అమెరికా వేరే దేశ అంతర్గత విషయాల్లో కల్పించుకుని ఇండియాకి అనుకూలంగా ఉండే షేక్ హసీనా ప్రభుత్వాన్ని కూలగొట్టడం వల్ల ఇప్పుడు బంగ్లాదేశ్ సమస్య ఇండియాకి ఇబ్బందికరంగా మారింది. దీని ఆధారంగానే ఇప్పుడు ఉన్న బంగ్లాదేశ్ ప్రభుత్వం ఇండియాకి వ్యతిరేకంగా పనిచేస్తుంది. అయితే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ రాకతో బంగ్లాదేశ్పై ఉక్కుపాదం మోపే అవకాశం ఉందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఎందుకంటే జో బైడెన్ లాగా donald trump ఇతర దేశాల అంతర్గత విషయాల్లో కల్పించుకోవడానికి ఇష్టపడరు.